కోట్లు సంపాదించాలనే ఆశ జీవన్ రెడ్డికి ఏమాత్రం లేదని Jagtial మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి అన్నారు. గురువారం రాయికల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. జీవన్ రెడ్డిపై ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ఊరుకునేది లేదని ఆమె హెచ్చరించారు. బోగస్ శ్రావణి వ్యాఖ్యలు బీజేపీ అరవింద్కు మైనస్ అవుతాయని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు. 5 సంవత్సరాల నుండి బీజేపీ పార్టీ కార్యకర్తలను పట్టించుకోవడం లేదని ఆమె అన్నారు. 370 ఆర్టికల్ను రద్దు చేస్తారా అని ప్రశ్నించడం సరికాదని అన్నారు. కాంగ్రెస్ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ అధిష్టానం మాత్రమే తీసుకుంటుందని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. జీవన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఈ సందర్భంగా ఆమె వివరించారు.
కావట్లేదు. మరి ఆమె మారుతుందా మారదా? నేను ఆల్రెడీ అరవింద్ గారితో కూడా చెప్పడం జరిగింది ఈ ప్రెస్ మీట్ ద్వారా. ఏమని చెప్పడం జరిగింది? మీరు ఏదైతే మాట్లాడుతున్నారో మీ అనుచరులను మీరు కొద్దిగా కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. మీరే పొద్దున మీకు ఏదైతే పడతాయో 10 ఓట్లు అవి కూడా పడేటట్టు కాకుండా చేస్తుంది శ్రావణి అని కూడా చెప్పాను. ఎందుకు అని అంటే ఆమె మాట్లాడే ఏదైతే తత్వం ఉందో, ఆమె మాటలు ఏవైతే బయటకు వస్తున్నాయో దానివల్ల అరవింద్ గారికి మైనస్ అవుతుంది. ఇది ఎందుకు అరవింద్ గారు అర్థం చేసుకోవట్లేదు? మీకు విషయం తెలుసా? ఇప్పుడు ఏదైతే శ్రావణి అనే ఒక వ్యక్తి, ఒక మహిళ ఉందో, తను రాకముందు మీ బీజేపీ పార్టీ ఎట్లుంది, తను వచ్చిన తర్వాత ఎట్లయింది? ఇప్పుడు మీ దిష్టి బొమ్మ Jagityal లో దహనం చేసి మీరు చెప్పలు పట్టి కొడుతున్నారు అక్కడ. ఎందుకు? శ్రావణి వల్ల. ఏ కార్యకర్తను పట్టించుకోవట్లేదు, ఏ నాయకుడిని పట్టించుకోవట్లేదు, ఒంటెద్దు పోకడగా వెళ్ళిపోతున్నది. నేనే రాజు, నేనే మంత్రి, నేనే అన్నీ అని చెప్పేసి వెళ్ళిపోతున్నది. మరి అట్లాంటి ఒక శ్రావణి మీరు ఎంబడేసుకొని తిరిగి మరి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు గెలుద్దాం అనుకుంటున్నారా? మీరేమో మోడీ మాని అని చెప్పేసి మీరు తిరుగుతారు, బిజీ ఉన్నా అంటారు. 5 ఏళ్ళలో ఎట్లాగో పబ్లిక్ని పట్టించుకోలేరు. మరి కనీసానికి మీ కార్యకర్తలను పట్టించుకోరు. పాపం వాళ్ళు ఆల్రెడీ చాలా ఫీల్ అయ్యి ఏడుస్తున్నారు బయట రోడ్ల మీద ఏడ్చి దహనాలు చేసుడు, బాధపడుతున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. దానికి అంతటికీ కారణం శ్రావణి కాబట్టి మీరు కొంచెం శ్రావణి కంట్రోల్లో పెడితే బాగుంటుంది. అది కాకుండా శ్రావణి గారు ఒక విషయం ఏమంటున్నారు అని అంటే, జీవన్ రెడ్డి గారికి అన్ని పదవులు కావాలి, ఎమ్మెల్యే పదవి కావాలి, ఎంపీ పదవి కావాలి, ఎమ్మెల్సీ కావాలి, ఆఖరికి రేపు పొద్దున వీలైతే జెడ్పీటీసీ కూడా నాకే కావాలని చెప్పేసి అడుగుతున్నారని అన్నారు. ఓకేనండి, అడుగుతాం. ఎందుకు? మేము డెవలప్ చేయడానికి మాత్రమే అడుగుతున్నాం. మరి మీ ఎంపీ అరవింద్ లాగా మాత్రం వేల కోట్లు సంపాదించాలన్న ఆశ ఉద్దేశం అయితే మాకైతే లేదు. ఎందుకంటే మీ అరవింద్ గారు ఇప్పటికే కొన్ని వేల కోట్లు సంపాదించి అక్కడ మూలన అవన్నీ ఏడుస్తున్నాయి, ఏం చేయాలో అర్థమైతలేదు. మరి అవే ఇవాళ ప్రజల కోసం ఖర్చు పెడితే బాగుంటుంది కదా. మోడీ మనీ నీకు అవసరం లేదు, నువ్వేం డెవలప్ చేసినావు చెప్పిరా. ఇదే రాయికల్కి కావచ్చు, Jagityal కి కావచ్చు, యావత్ నిజామాబాద్ పార్లమెంట్ మొత్తం తిరుగు, నేను ఇంత మంచి పని చేసినా నాకు ఎందుకు ఓట్లేరు అని ఏదో మోడీ పేరు చెప్పుకొని ఎందుకు తిరుగుతున్నారు? ఒకటే చెప్తున్నాను, మీరు అనవసరంగా జీవనన్న గారి గురించి మాట్లాడితే నేను ఊరుకోను. మీరు వేల కోట్లు సంపాదించిర్రు, అమిత్ షాతో పొత్తు పెట్టుకున్నారు. మీరు పొత్తు పెట్టుకునేదే కాకుండా జీవనన్న అంటే ఏమొస్తుంది? పోనీ ఆయన ప్రస్తావన ఎప్పుడు మొదలైంది? 1983లో ఆయన ఎమ్మెల్యే అయినారు, అప్పుడే మంత్రి కూడా అయ్యారు. మరి ఏ రోజన్నా వేల కోట్లు కానీ వందల కోట్లు కానీ కనీసానికి 20-30 కోట్లు కానీ సంపాదించుకొని పక్కెట్టుకున్నారా? మీరు చూసిర్రా?
ఆ ఇల్లు చూసిర్రా, 50-40 సంవత్సరాలకెల్లా ఇల్లు అట్లనే ఉన్నది. అలా నాన్నగారు గుర్తుగా ఆ చెక్క కుర్చీ అని ఒకటి ఉంటుంది, ఆ కుర్చీలోనే కూర్చుంటారు ఆయన. దానికి మించిన ఇప్పుడున్న ఈ టెక్నాలజీ ప్రకారం ఎన్ని సోఫాలు వచ్చినా ఎంత టెక్నాలజీ వచ్చినా దాన్ని యూజ్ చేయకుండా వాళ్ళ నాన్నగారి గుర్తుగా అదే కుర్చీలో కూర్చొని ఆయన ఒక నాయకుడిలా పనిచేస్తున్నారు, ఒక సేవకుడిలా పనిచేస్తున్నారు. అది మీరు దయచేసి గమనించాలి. అంతేగాని అనవసరంగా నోటికి ఏదొస్తుంది మాట్లాడడం కాదు. ఎవరైనా కానీ ఓట్లు అడగడానికి వెళ్తే జస్ట్ మేము చేసిన డెవలప్మెంట్ ఇది, మీరు మాకు ఓట్లు వేయండి అని మాత్రమే అనాలి. కానీ ఒక నాయకుణ్ణి, ఒక వ్యక్తిని, ఒక వయసు ఎంతైతే ఉన్నదో అంత పెద్ద మనిషిని మీరు మాట్లాడే, అసలు ఆయన అనుభవం ఎంత, నీ వయసు ఎంత, నీ వయసు, నీ ఆయన అనుభవం ఎంత ఉందా, నీ వయసు అది తెలియకుండా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? డెవలప్ చేసిరా డెవలప్ చేసిరా అని చెప్పేసి. అట్లా కాకుండా ఇవాళ ఏదైతుందో మీ మోడీ గారు ఏదైతున్నదో ఆదాని అంబానీ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు, చాలా సంతోషం, దేశాన్ని మొత్తం కాజేస్తున్నారు. అంతేకాకుండా ఇవాళ పుల్వామా ఏదైతే మన ఇంకొకటి విషయం అడిగింది, మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 370 ఆర్టికల్ రద్దు చేస్తారా మీరు అని చెప్పేసి అడిగారు. మరి 370 ఆర్టికల్ రద్దు చేయడం అనేది మన చేతుల్లో ఉందా? మీరు ప్రధానమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి మీరు దాన్ని ఆర్టికల్ని ఏదైతే తీసుకొచ్చారో సంతోషం. మా గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కూడా అట్లనే ఉంటుంది, అధిష్టానం ఏది నిర్ణయిస్తుందో అది మాత్రమే ఉంటుంది అని మా సొంత నిర్ణయాలు అయితే తీసుకోవడానికి ఉండదు కదా. ఇప్పుడు శ్రావణి అధిష్టానం ఏది చెప్తే అదే చేస్తుంది అని ఇవాళ తన సొంత నిర్ణయం తీసుకొని అయితే ఏది పడితే అది చేయదు కదా. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో అది మాత్రమే జరుగుతుంది. అట్లా కాకుండా ఇవాళ మా అరవింద్ గారికి ఒక సిగ్నేచర్ డెవలప్మెంట్ అనేది ఒకటి ఉంది అని చెప్తున్నది. జీవన్ రెడ్డి గారికి ఏమున్నదని అడుగుతుంది. జీవన్ రెడ్డి గారి సిగ్నేచర్ డెవలప్మెంట్స్ నేను చెప్తాను. ఒకటి మ్యాథ్స్ సెంటర్ తీసుకొచ్చారు, జేఎన్టీ కాలేజ్ తీసుకొచ్చారు, ఇది హిస్టరీ. జేఎన్టీ కాలేజ్ అనేది హిస్టరీ, ఇది తీసుకొచ్చారు. ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చారు, వ్యవసాయ కాలేజ్ తీసుకొచ్చారు. మరి ఇన్ని తీసుకొచ్చిన ఒక వ్యక్తిని పట్టుకొని నువ్వేం చేసినావు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. పోనీ మీ పసుపు బోర్డు గురించే మాట్లాడుతున్నారు, అదొక్కటి జస్ట్ పక్కన పెడితే మీ నిజామాబాద్ పార్లమెంట్లో మీ అభ్యర్థి గెలిచి 5 సంవత్సరాలు అవుతుంది. దిక్కుమల నిజామాబాద్కి కనీసానికి ఒక్క ఉమెన్స్ కాలేజ్ అయినా తీసుకొచ్చిర్రా ఈ 5 సంవత్సరాలలో? ఒక్క ఉమెన్స్ కాలేజ్, ఒక ఎంపీ అయ్యి ఉండి ఒక్క ఉమెన్స్ కాలేజ్ కూడా తీసుకురాలేదా? ఒక్క అది ఏదైతే నిజామాబాద్ ఉందో, నిజామాబాద్ పార్లమెంట్ ఏదైతే నిజామాబాద్ మన టౌన్ మొత్తం నియోజకవర్గం ఏదైతే ఉందో అది స్మార్ట్ సిటీ చెయ్యొచ్చా చెయ్యరా? చెయ్యొచ్చా చేయరా? మీరే చెప్పండి. ఒక ఎంపీ అయ్యి ఉండి నిజామాబాద్, ఇప్పుడు కరీంనగర్ ఎట్లయింది అట్లా నిజామాబాద్ కూడా కావాలి కదా. ఆ జనాభా ఎంత అవుతుందో దాని ప్రకారం నిజామాబాద్ స్మార్ట్ సిటీ అవుద్దా లేదా?
పోనీ మీరు పసుపు బోర్డు తీసుకొచ్చినా అని చెప్తున్నారు. పసుపు బోర్డుకి ఏది కమిటీ ఏది, దాని చైర్మన్ ఎక్కడున్నారు, దాని కథ ఎక్కడుంది, ఉందా లేదా? మరి ఒక పేపర్ మీద ఒక పేపర్ ముక్క పట్టుకొచ్చి ఇది పసుపు బోర్డు అంటే ప్రజలు, ఈ రైతులు పిచ్చోళ్ళ నమ్మడానికి? మీరు చేసిన మోసాలు సరిపోతలేవా? ఇంకా ఇంకా చేస్తూనే ఉంటారా? ఇప్పటికైనా మీరు మాట్లాడే పద్ధతి మార్చుకుంటే కనీసం 10 ఓట్లో 100 ఓట్లో అయినా పడతాయి. ఈ పద్ధతి మార్చుకొని మీరు చేసిన డెవలప్మెంట్ మాత్రమే మాట్లాడండి, అంతేగాని ఎవరు ఏది పడితే అది నోటికి వచ్చిందైతే దయచేసి మాట్లాడొద్దు. మీరు ఏ డెవలప్ చేసిర్రు? మొన్న Jagityal కు వచ్చిర్రు, Jagityal కు వచ్చి అక్కడ అడుగుతున్నారు, ఏమని చెప్తున్నారు మీరు చాయ్ పే చర్చలో కూర్చొని? మా నాన్నగారు 1994లో ఒక రైల్వే బ్రిడ్జ్ చేసిండు, నేను 7 రైల్వే బ్రిడ్జ్లకు కొబ్బరికాయ కొట్టినాను అంటున్నారు. 7 రైల్వే బ్రిడ్జ్లకు కొబ్బరికాయలు కొట్టగా నిజామాబాద్ డెవలప్ అయిపోయినట్టేనా?